కేరళలో భక్తుల సందడి కొనసాగుతోంది. ఇసుకేస్తే రాలనంత మంది జనం అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు శబరిమలకు చేరుకున్నారు. అయ్యప్ప భక్తులతో శబరిమల కిటకిటలాడుతున్నాయి. పంబా వరకు భక్తులు స్వామి దర్శనానికి క్యూ కట్టారు. భక్తుల రద్దీ విపరీతంగా పెరగటంతో అధికారులు విడతల వారీగా దర్శనానికి పంపుతున్నారు. ఆదివారం ఒక్కరోజే 1,00,000 మందికి పైగా అయ్యప్ప భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానికి 15 గంటల సమయం పడుతోంది. యాత్రికుల రద్దీని సమర్థవంతంగా నిర్వహించడం కోసం 10 మంది డీఎస్పీలు, 35 మంది ఇన్స్పెక్టర్లు, 15 మంది సబ్ ఇన్స్పెక్టర్లు, ఏఎస్ఐలతో 10 డివిజన్ల పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నారు. శబరిమలకు యాత్రికుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ట్రావెన్కోర్ దేవస్థానం అధికారులు మరిన్ని మౌలిక వసతుల ఏర్పాట్లపై దృష్టి సారించారు. భక్తులకు ఎక్కడా అసౌకర్యం కలగకుండా ఉండేలా చర్యలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు కేరళ రాష్ట్రంలో కరోనా కేసులు పెరుగుతున్న దృష్ట్యా శబరిమలకు భక్తులు తాకిడితో కరోనా వ్యాప్తి జరిగే అవకాశం ఉందని అనుమానం వ్యక్తం చేస్తున్న అధికారులు మాస్కులు ధరించాలని, స్వీయ నియంత్రణ పాటించాలని భక్తులకు సూచనలు చేస్తున్నారు.